గ్రామం జూలపల్లి, మెండ నరసయ్య వీరి పేరు. వాళ్ళ కూతురు సందనవేణి పద్మ, వాళ్ళ కుమారులు వినయ్ కుమారు. వారు గత కొన్ని సంవత్సరాలుగా గుండె జబ్బుతో బాధపడుతున్నాడు. అయితే వీరిది కూడా మా గ్రామమే, మాకు బంధువులు అవుతారు. వీరు నన్ను సంప్రదించడం జరిగింది. సంప్రదించంటే 15 రోజుల క్రితం సంప్రదించడం జరిగింది. ఇట్లా సంగతి మావయ్య, ఇట్లా మనవనికి ఇట్లా ఉంది, జబ్బు ఉంది, మరి ఏదన్నా ఒక సహాయం కావాలి అని చెప్పేసి అడిగిన తర్వాత మేము వెంటనే కలెక్టర్ గారిని సంప్రదించడం జరిగింది. కలెక్టరేట్కి వచ్చి వెంటనే వారు ఏం చేసిరనంటే డిఎంహెచ్ఓ ప్రమోద్ సార్కి లేఖ రాస్తూ వారికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చి వారిని సంప్రదించగానే వారు ప్రమోద్ సార్ కూడా సంప్రదించగానే వారు అపోలో హాస్పిటల్కు ఆపరేషన్ కోసం మరి సిఫార్సు చేయడం జరిగింది. మరి ప్రభుత్వ వాహనమే కేటాయించి మరి అపోలో హాస్పిటల్ కూడా వీరిని తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ ఆపరేషన్ ఫ్రీగా చేస్తాం కానీ ఒక టెస్ట్ ఉంది, ఆ టెస్ట్ చేయించుకోవాలి మీరు తప్పక అని చెప్పేసి వీరికి తెలియజేయడం జరిగింది. ఆ టెస్టుకు సుమారుగా 40,000 రూపాయలు ఖర్చు అవుతుంది, దాన్ని పేమెంట్ చేస్తే మీకు ఉచితంగా గుండె ఆపరేషన్ను మేము చేస్తాము అని చెప్పడంతో వారి దగ్గర నిరుపేద కుటుంబం వీరిది కాబట్టి ఆ 40,000 రూపాయలు కూడా వారి దగ్గర లేవు. మరలా జూలపల్లికి వచ్చేసి మళ్ళీ ఇట్లా సంగతి, ఇట్లా టెస్ట్కి ఇట్లా 40,000 ఖర్చు అవుతుంది, ఎవరైనా ఒకరు మనకు సహాయం చేస్తారా అని అంటే మళ్ళీ ఇక ఎవరైనా అడగడం ఎందుకు, మనం కలెక్టర్ గారి దగ్గరికి వెళ్దామని చెప్పేసి ప్రజావాణి మొన్న జరిగినటువంటి ప్రజావాణిలో వీరు మళ్ళీ కలెక్టర్ గారిని అడగడం జరిగింది. వారు ఒకటే మాట చెప్పారు, నా స్పెషల్ ఫండ్ నుంచి వెళ్ళి మీకు తప్పక నేను సహాయం చేస్తాను, మరి ఆ టెస్ట్ను మీరు చేయించుకోండి అని చెప్పేసి అపోలో హాస్పిటల్ వాళ్ళతోటి కూడా వారు ప్రత్యేకంగా మాట్లాడి మరి ఈరోజు వారికి ఆ టెస్టుకు సంబంధించినటువంటి 40,000 రూపాయలకు సంబంధించి చెక్కును అందించడం జరిగింది. దీనికి సహకరించి సహాయం చేసినటువంటి మరి బదిలీపై వెళ్తున్నటువంటి ముజమిల్ ఖాన్ సార్కి మేము ప్రత్యేకంగా మరి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రభుత్వానికి మరియు కలెక్టర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి దీనికి సహకరించినటువంటి డిఎంహెచ్ఓ ప్రమోద్ సార్కి, మరి ఏఓ శ్రీనివాస్ సార్ గారికి, అలాగే సెక్షన్ ఆఫీసర్ ప్రకాష్ సార్ గారికి కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.